telugu రాష్ట్రాల్లో తిరుపతి శ్రీ వెంకటేశ్వరుని లడ్డూ ప్రసాదానిది ప్రత్యేక స్థానం. ఎవరైనా తిరుపతి వెళితే ప్రసాదం ఏది అని అడిగేంత ప్రీతి. గుంటూరు జిల్లా kotappakondaలోని త్రికోటేశ్వరుని దేవస్థానంలో స్వామికి సమర్పించే అరిసె ప్రసాదం కూడా విశేషమైనదే. telugu రాష్ట్రాల్లో ఎక్కడా అరిసెను స్వామికి నివేదన చేసే సంప్రదాయం లేదు. రుచిలోనూ దీటుగా నిలుస్తోంది. త్రికోటేశ్వర స్వామి దేవస్థానం చరిత్రలో తొంభైవ దశకం చిరస్థాయిలో నిలిచిపోతుంది. kotappakondaకు ఘాట్ రోడ్డు నిర్మాణం, ఆలయ పునర్నిర్మాణం పూర్తయింది అప్పుడే. ఆ సమయంలోనే త్రికోటేశ్వరుని ప్రత్యేకత చాటేలా ప్రసాదం ఉండాలని అప్పటి మంత్రి డాక్టర్ కోడెల శివప్రసాదరావు పండితులతో చర్చించి స్వామికి అరిసె ప్రసాదం సమర్పించాలన్న యోచనకు వచ్చారు. రెండు వేలు సంవత్సరం నుంచి అరిసెను స్వామికి నైవేద్యంగా ఉంచుతున్నారు. ఈశ్వరునికి నైవేద్యంగా సమర్పించే వాటిని భోగాలుగా పిలుస్తారు. భోగం అంటే ఘనమైనది అని అర్థం. స్వామికి సమర్పించే భోగాల్లో పులిహోర, చక్రపొంగలి వంటివి ఉన్నాయి. ఈ క్రమంలోనే అపూపం, అరిసె ను స్వామికి ప్రీతిపాత్రమైన నైవేద్యంగా గుర్తించి సమర్పిస్తున్నారు. సంస్కృతంలో అరిసెను అపూపంగా పిలుస్తారు. స్వామికి నివేదన చేసిన తర్వాతే కౌంటర్లకు తరలించి భక్తులకు విక్రయిస్తారు. నెలకు ఇరవై వేల అరిసెలు స్వామి వంటశాలలో తయారవుతాయి. అదే కార్తీక మాసం, మహాశివరాత్రి సమయాల్లో లక్షకు పైగా భక్తుల కోసం సిద్ధం చేస్తారు.